హలో హాయ్ ఫ్రెండ్స్, ఇది మా మిద్దె తోటలో మిర్చి అండి. చూడండి ఎంత బాగుందో. బర్డ్ I chilli అండి. ఇది చాలా స్పైసీగా ఉంటుంది, కర్రీస్లోకి చాలా బాగుంటుంది. ఎంత పెద్దగా అయింది చూడండి. మేము థర్మకోల్ బాక్స్లో పెట్టినాం దీన్ని. చూడండి ఎంత పెద్దగా అయ్యి ఎంత కాపు వచ్చిందో. చాలా బాగుంటుంది. మేము ఓన్లీ సేంద్రియ ఎరువుల ద్వారానే మిద్దె తోటలో పెంచుతామండి దీన్ని. గోమూత్రము, గోమయము, వర్మీ కంపోస్ట్. ఇది బ్లాక్ మిర్చి అండి. ఇది కూడా థర్మకోల్ బాక్స్లోనే ఉంది. చూడండి, ఇది 3 ఇయర్స్ మొక్క, ఎంత పెద్దగా అయిందో చూడండి. త్రూ అవుట్ ఇయర్ కాస్తూనే ఉంటుంది ఇది. థర్మకోల్ బాక్స్లో పెడితే ఏంటి అంటే కొంచెం మొక్కలకి సమ్మర్లో అయినా కూల్గా ఉంటుంది, హీట్ తక్కువ తీసుకుంటుంది, కూల్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో మేము థర్మకోల్ బాక్స్లో పెట్టినాము. మాకు సమ్మర్లో కూడా ఎంతే గ్రీనరీగా ఉంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉందో మొక్క, చాలా బాగుంది. కాపు కూడా అంతే బాగా వస్తుందండి. మాకు మా ఇంటికి సరిపడా మిర్చి మాకు మిద్దె తోటలోనే వస్తుంది. మేము మొన్ననే తెంపినాము. చూడండి ఎంత బాగుందో. ఇది బుల్లెట్ మిర్చి అండి. ఇది కొత్త మొక్క, ఫస్ట్ కాపు ఇది. చూడండి చెట్టు ఎంత హెల్తీగా ఉందో. ఇది ఏం లేదండి, మిద్దె తోట మీద అందరికీ మిద్దె తోట పెడితే ఆ మట్టికి బరువుకి స్లాబ్ ఏమన్నా అవుతుందేమో అన్న అపోహ ఉంటుంది. అది అపోహ మాత్రమే అండి, అలాంటిది ఏం లేదు. నేను 4-5 ఇయర్స్ నుండి చేస్తున్నా, నాకు ఎలాంటి ఇది లేదు, చాలా బాగుంది. మాకు సరిపడా వెజిటేబుల్స్ కూడా ఈ మిద్దె తోట నుండే వస్తాయండి. ఇది గ్రేప్ మిర్చి అండి, రౌండ్గా గ్రేప్స్ లాగా ఉంటుంది, అందుకే గ్రేప్ మిర్చి అని వచ్చిందేమో దీనికి పేరు. చూడ్డానికి అందంగా కూడా ఉంటుంది, అంతే స్పైసీ కూడా ఉంటుంది. కర్రీస్లకి మేము ఈ 4 రకాల మిర్చీసే వాడతామండి. చాలా స్పైసీగా ఉంటాయి ఇవి, చూడ్డానికి కూడా చాలా అందంగా బాగుంటాయి. ఇది వెనక కింద వెనక మడిలో ఉందండి, హైట్ పెరిగింది, అందుకే వీడియో తీయరాట్లేదు, ట్రై చేస్తున్నా మీకు చూపించడానికి. మిద్దె తోటలో అది ఎక్కువ మట్టి కాకుండా కొంచెం మట్టితోని లైట్ వెయిట్ సాయిల్ తయారు చేసుకుంటే మిద్దె తోట అనువుగా ఉంటుందండి. దానిలో అది ఎండు ఆకులు, అట్ట ముక్కలు, ఇవి రైస్ ఊక అంటారు కదా, దాన్ని వేసి అది పుల్లటి మజ్జిగ జల్లుతూ దాన్ని కంపోస్ట్గా మారుస్తే, వర్మీ కంపోస్ట్ అయిన తర్వాత దానిలో ఒక 1 మంత్ 1.5 మంత్ తర్వాత మొక్క పెడితే ఇంతే హెల్తీగా వస్తాయండి మొక్కలు. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో.
నేను వీడియో తీయడానికి కారణము, మీరు కూడా ఇలాగే సేంద్రియ ఎరువుల ద్వారా మీ పంట మీరే పండించుకోవాలి, హెల్తీగా ఉండాలి, కెమికల్స్ లేని ఫుడ్ మనం తీసుకోవాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో నేను ఈ వీడియో తీసిన అండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసి మీకు చూపిస్తాను. ఇది చిన్న ట్రయల్ మాత్రమే. నాకు కూడా ఫస్ట్ టైము ఇట్లాంటి వీడియో తీయడము. మీరు సపోర్ట్ చేస్తారు అని నేను అనుకుంటున్నా, ఆశిస్తున్నా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. Thank you. Thank you అండి.